కాశ్మీర్లో నెత్తుటేరులు. ఉగ్ర దాడిలో చనిపోయిన ఓ పర్యాటకుడు. వాళ్ళు జంతువులు. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్. అమర్నాథ్ యాత్ర వేళ కర్ణాటక వ్యాపారి మృతి. రక్తం మురిగిపోతుంది. సిన్హా. ఆసుపత్రిలో ఉగ్రదాడి క్షతగాత్రులు. శ్రీనగర్ చేరుకున్న అమిత్ షా అధికారులతో సమీక్ష. అనంతనాగ్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద క్షతగాత్రులను తరలించిన అంబులెన్స్. ఆ ఉగ్రమూకలను వదిలిపెట్టము మోదీ. ఉగ్రదాడి అనాగరిక చర్య స్టాలిన్. ఉగ్రదాడిపై పవన్ ఆందోళన. ప్రశాంత కాశ్మీర్లో మళ్లీ ఉగ్ర కలకలం. బాలీవుడ్ గీతాలకు సెలవు. మతం అడిగిన మారణకాండ. ఉగ్రదాడికి వ్యతిరేకంగా కాశ్మీర్ స్థానికుల నిరసన ప్రదర్శన. ప్రాణభయంతో ఉరుకులు పరుగులు. అనంతనాగ్లో భద్రతా దళాల తనిఖీలు. ఈ విధంగా ఉగ్రదాడి పంజా విసిరింది. మనము ఎప్పుడైనా కొవ్వెక్కి మదం ఎక్కి ఈ విధంగా వస్తారు, మనల్ని చంపేస్తారు. ఈ విధంగా జమ్మూ కాశ్మీర్లో, పశ్చిమ బెంగాల్లో ఇటువంటి మరణకాండ జరుగుతూనే. వీటికి ముగింపు ఏ విధంగా వాళ్ళకి కఠిన చర్యలు, ఎన్కౌంటర్ల ఏ విధంగా కావాలి, వాళ్ళకి తీర్పు ఏ విధంగా బదులు ఇస్తుంది ఆ దేవుడు విధిరాత ఏ విధంగా వాళ్ళకు శిక్ష ఏ విధంగా ఉంటుంది దేవుడా. ఈ విధంగా మదమెక్కి పశ్చిమ బెంగాల్లో, కాశ్మీరులో ఈ విధంగా మనుషులను, అమాయక ప్రజలను దొంగచాటుగా చంపి ఈ ప్రజలను ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక అమాయక ప్రజలను ప్రాణాలు బలికొంటున్న ఆ ఉగ్రమూకలు పశ్చిమ బెంగాల్లోనూ ఈ విధంగానే జరుగుతుంది. ప్రభుత్వాన్ని అడిగి.